కరోనా సమయంలో ఏం పాట పాడినావు అది?
కరోనా టైంలో
చైనా వాడి మీద రాసినట్టు
నాకు అది నేను బాగా మా ఊర్లో ఉన్న ఆ కరోనా అన్ని రోజులలో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని రాసిన పాట అది. బాగా నేను సెల్ఫ్గా కొన్ని విషయాల మీద అవగాహన తెచ్చుకొని అధ్యయనం చేసి వాటిని పరిశీలించి రాసిన పాట.
ఆ పాట కూడా ఇద్దరే కోరస్ ఇచ్చినట్టు ఒక అమ్మాయి ఎవరు నేను వీడియోలో చూసినది,
దాంట్లో మా చెల్లె ఉంటుంది మహేశ్వరి అని, ఆమె మా మేన బామ్మరిది భార్య.
మహేశ్వర్య అద్భుతంగా ఇచ్చారు.
ఆ చెల్లె మా తమ్ముడు ఉంటాడు బాలు, మిట్టపల్లి బాలు అని, వాళ్ళిద్దరు.
కోరస్ కూడా బాగా వాడు.
తర్వాత గోల్కొండ బిచ్చన్న అని హై నోట్స్ వాడిండు. అంత టాప్ స్కేల్గా ఎవరు వాడలేరు. అప్పట్లో గర్జనన్న వాడేది, ఇప్పుడు గోల్కొండ భిక్షపతి వాడతాడు అంత హైలా. వీళ్ళతోనే పాట చేసిన. మన హన్మకొండకు సంబంధించి హసన్పర్తిలో ఉంటాడు తమ్ముడు భరత్ మేకల, ఆ తమ్ముడు వర్క్ చేసిండు దానికి రికార్డింగ్ వర్క్ అంతా. దాని కంపోజిషన్, రిథమ్ కంపోజిషన్ అంతా మదీన్ అనే తమ్ముడు చేసిండు. ఆ పాటలో నేను ప్రస్తావించిన విషయాల్ని నాకు చిరాకు లేచిన విషయం ఏంటి అంటే, నాకు ఏ దేశం నుంచి స్త్రీలు ఎలాంటి వీడియోలు పెడతారు ఏంది దాని మీద నాకు పెద్ద అవగాహన లేదు. కానీ భారతదేశంలో పుట్టిన స్త్రీ శరీర ప్రదర్శన చేయడం నాకు నచ్చలే. మన ఇండియన్ విమెన్ అంటేనే గౌరవానికి, మాతృత్వానికి, మానవత్వానికి, అలంకారానికి, అనుకువకు హై అండ్ అడ్రస్ ఏది అంటే భూమి మీద ఇండియానే. అట్లాంటి స్త్రీలు వాళ్ళ స్వరూపాన్ని కోల్పోయి వాళ్ళు మాట్లాడడం, వాళ్ళ స్వరూపాన్ని కోల్పోయి వాళ్ళు బిహేవ్ చేయడం టిక్ టాక్లో అనేది నన్ను బాగా గాయపరిచిన విషయం.
చైనా వాడి యాప్ వాంది,
అది యాప్ అప్లికేషన్ ఎవరిది అంటే చైనా వాడిది.
చైనా వాడిది.
వాడు ఎక్కడి నుంచి మన మీద దృష్టి పెట్టిండబ్బా అని చెక్ చేసిన. మన ఊర్లో ఎరకలి తట్టలు ఉండేది, ఎరకలి గుల్లలు ఉండేది, ఎరకలి మన వడ్డరోళ్ళు గడ్డపారలు బట్టి తవ్వేది, పనిచేయడానికి వచ్చేది. వాళ్ళ దగ్గర గడ్డపారలు ఉండేది, కమ్మరోళ్ళు జరిచేది వాటిని, కమ్మరోళ్ళు సాన పట్టించేది, కొలిమి నడిచేది. ఇవన్నిటి మీద వాడు ఎంత ప్లాన్డ్గా ఒక 50 ఏళ్ల క్రితమే వాడు 100 ఏళ్లకు సరిపడే ఫ్యూచర్ని ఆలోచించుకొని భారతదేశం ఎక్కడి నుంచి సంపద సృష్టి చేస్తుంది అనేదాన్ని వెతికి సూక్ష్మమైన పద్ధతుల ద్వారా వాడు వచ్చి మన సంపదని కొల్లగొట్టుడు స్టార్ట్ చేసిండు. అది మనకు తెలియక ప్లాస్టిక్ డబ్బాలు తెచ్చినాం. ప్లాస్టిక్ డబ్బాలు తేవడం వల్ల ఆ డబ్బాలు నాళ్ళలో కొట్టి ఇరిగిపోవడం వల్ల 10 డబ్బాలు కొన్నాం. కానీ ఒక తట్ట కొంటే ఒక సంవత్సరం మొత్తం వెళ్ళేది దాని మీద. ఎవడైనా బుద్ధిమంతుడైన రైతు, బుద్ధిమంతుడైన కూలి అయి ఉంటే దాన్ని దాచిపెట్టుకుంటే ఓ 2 ఏళ్ళు పనికొచ్చేది ఆ తట్ట. అంటే నేచర్ నుంచి సేకరించి ఎరకలి వాళ్ళు అల్లిన తట్ట ఓ 2 ఏళ్ళ ఫ్యూచర్ ఇచ్చేది, ఓ 50 రూపాయలు 60 రూపాయలు ఇస్తే. కానీ డబ్బాలకు 100 రూపాయలు పెట్టుకున్నాడు, ఒక డబ్బా 100 పెట్టి కొనాలి. అట్లాంటి నువ్వు సంవత్సరంలో 10 కొనాల్సి వచ్చింది. అంటే ఇటు ఒక చేతి వృత్తి తిరిగిపోయింది, అటు వాడికి మన మీద వ్యాపారం పెరిగింది, మన సంపాదన వాడు గుంజుకపోవడం అక్కడి నుంచి మొదలుపెట్టిండు. అక్కడి నుంచి మొదలు పెడితే వీడు ఎక్కడ దాకా వచ్చిండు అని ఆలోచించిన. మన ఊర్లో ఊరవతల ఉన్న ఎరకలి వాళ్ళ తట్ట మీద నుంచి మొదలు పెడితే మన తలకాయ మీద పెట్టే షాంపుల దాకా వచ్చిండాడు. ప్రతి ప్లేస్లో ఉన్నాడు వాడు, వాడు లేని ప్లేస్ లేదు చైనా వాడు.
ఇక దీన్ని కొంతమంది ఏం తప్పు పడతారు అంటే, అట్లా అంటే ఇతర దేశాల నుంచి మనం కూడా దిగుమతి చేసుకోవద్దు అంటాడు. దిగుమతి చేసుకున్నది వేరు, అవసరం రీత్యా చేసుకున్నది వేరు. కానీ అనవసరమైన దాన్ని కూడా భారతదేశం మీద ప్రయోగించారు. ఎవరికి తెలియని ఒక అతి భయంకరమైన విషయం ఏంటంటే, ఐశ్వర్యరాయ్ కంటే అందగతి భూమి మీద లేదా ఈ దేశంలో? ఉంటుందా ఉండదా?
ఉంటుంది, ఎందుకుండదు?
ఐశ్వర్యరాయినే ఏకదాటిగా రెండుసార్లు ఆమెను విశ్వసుందరిగా ప్రకటించడానికి గల కారణం ఏంది చెప్పండి?
ప్రపంచ ఆమె పార్టిసిపేట్ చేస్తుంది కాబట్టి ఆమె.
తప్పు, అది మీకు అవగాహన లేని విషయం. ఆమెను ఎందుకు అందగత్తె అని ప్రకటించారు అంటే, అత్యంత బలహీనమైన మనస్తత్వం గల వాళ్ళు ఈ దేశంలో ఉంటారు. అత్యంత ఎక్కువ మనుషులు కూడా ఈ దేశంలో ఉన్నారు. 100 కోట్ల జనాభా ఉంటుంది. 100 కోట్ల జనాభా అంటే ఆమె అప్పుడు విశ్వసుందరిగా అవతారం ఎత్తినప్పుడు 80 కోట్లు ఉండొచ్చు అనుకో. 80 కోట్లలో మా అంటే ఓ 10 కోట్ల మంది ధనవంతుల కింద లెక్క కడితే మిగతా 70 కోట్ల మంది మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారు. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకే ఈ కోరికలు ఉంటాయి. ఐశ్వర్యరాయ్ విశ్వసుందరి అవడానికి గల కారణం లక్ష సూపని లక్ష సూపుకున్నారు. ఆమె చిక్ షాంపు పెట్టుకుంటే చిక్ షాంపు కొన్నారు. అట్లా ఆమె శరీరం, ఆమె లిప్స్టిక్ పెట్టుకుంటే, ఆమె లిప్ బామ్ పెట్టుకున్నా, ఐబ్రోస్ పెట్టుకున్నా, ఐస్కి ఏదైనా పెట్టుకున్నా, కళ్ళ కాటిక పెట్టుకున్నా, చెవిలో రింగులు, ఆమె హెయిర్, ఐశ్వర్యరాయ్ శరీరం మీద ఉన్న హెయిర్తో కూడా వ్యాపారాలు విపరీతమైన వ్యాపారం చేశారు మన దేశం మీద. అట్లా ఏదైనా మన దేశం మీద బాగా గురి పెడతారు ఇతరులు.
ఏం రాసినావు బాబు అప్పుడు?
అట్లా అది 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 ఇంకో పాటలో ప్రస్తావించిన ఎవరిది, ఐశ్వర్యరాయ్ విశ్వసుందరి అవ్వడానికి గల కారణం. ఈ పాటలు ఏం ప్రస్తావించిన అంటే, నాకు ఆ తట్టకా నుంచి మొదలు పెడితే ఈ light, sofa, cell phone, ఇవి కెమెరాలు, నువ్వు ఏది తీసుకున్నా వాడే ఉంటాడు. ఇక మనం కూర్చునే కుర్చీలు వానియే, కూర్చున్న డైనింగ్ టేబుల్ వానిదే, ఇందాక మనం తిన్న కంచాలు వానియే, వాష్ బేసిన్స్ వానియే, లైట్లు వానియే, కేబుల్స్ వానియే, స్విచ్లు వానియే. అసలు మనదనేది ఏది లేదు బాపు. మనం, నాకు ఎంత బాధ అనిపించిందంటే అప్పుడు దాని గురించి ఆలోచిస్తే, మనం 24 గంటలు మన ఇంట్లో తినుకుంటా కష్టపడి పక్కింటోరికి పైసలు ఇచ్చినాం. మన ఇల్లు సుభిక్షంగా ఎక్కడ ఉంటుందిగా?
మనం ఎందుకు ఉత్పత్తి చేయలేకపోయినామని ఆలోచించలేమలా?
మనం ఉత్పత్తి చేస్తాం. రియల్మీ ఉంది, కొంటామా మనం? ఒప్పో ఉంది, ఇండియన్ మొబైల్ కొంటామా మనం? మనకు ఫెసిలిటీస్ అంతెందుకే. కష్టం వచ్చినప్పుడు, భయంకరమైన కరోనా విపత్తు వచ్చి ప్రాణాలు ఇట్లా గాల్లో కలిసిపోతున్నప్పుడు, లక్షల సంఖ్యలో జనం ఇట్లా గాల్లో నీళ్ళలో కొట్టుకుపోతున్నప్పుడు శవాలు, అత్యంత కరుణ కలిగిన హృదయంతో ఈ దేశం కోసం టాటా అనేవాడు 1500 కోట్లు ఇచ్చిండు. మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ దేశం కోసం నా 6 కోట్ల సంపాదన ఉంది నా దగ్గర, ఈ దేశానికి కాపాడడం కోసం మీరు ఏమైనా చేస్తారంటే నా ఆస్తులు కూడా ఇచ్చేస్తాడు ఆయన. ప్రజలు అట్లా అని ఇప్పుడు టాటా బండి ఎవడన్నా కొంటాడా?
జర్మన్కి పోతే ప్రతి ఇంట్లో వోక్స్ వ్యాగన్ వెహికల్ ఒకటి ఉంటుంది. అది వాని దేశం ప్రోడక్ట్ కాబట్టి ప్రేమ కొనిపెట్టుకుంటారు. వాడు ఏం చేయడు దేశానికి, ఈగోతో కొనిపెట్టుకుంటారు వాళ్ళు. కానీ ఇతను ఇంత చేసిండు, మనం ప్రేమతో కనీసం అటువైపు చూస్తామనే వాళ్ళ కంపెనీ దొక్కి చూస్తామా మనం? కానీ కొనాలి కదా, కొంటామా?
కొను.
మనం దేశీ ప్రోడక్ట్లు కొంటే ఆయన దగ్గర డబ్బులు పెరుగుతాయి, ఆయన దగ్గర డబ్బులు పెరిగితే టెక్నాలజీ ఇస్తాడు. టెక్నాలజీ తెస్తే అవతలి వానికంటే ఎక్కువ ఇంప్లిమెంట్ చేసి రిలీజ్ చేస్తాడు. ఇంకా కొత్త కొత్త వేరియంట్స్ వస్తాయి, మనం అనుకున్న సౌకర్యాలు వస్తూనే ఉంటాయి. కానీ మనం అట్లా చేస్తామా? అంటే ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే కష్టంలో ఉన్నప్పుడేమో డబ్బు నోడు సాయం చేయాలంటాం, కష్టం తీరిపోయినాకనేమో వాని దగ్గర ఏదైనా ఉంటే తీసుకుని అందరం పంచుకొని దీన్ని ఇంకా పెంపొందించి మనం పెంపొందించుకుందాం అనుకో కొన్ని విషయాల్ని. ఈ స్వభావం ఏర్పడాలి దేశం లోపల, ఈ స్వభావం ప్రజల లోపల ఏర్పడాలి. ఏర్పడితే దేశం ఆర్థికంగా నిలదొక్కుంటుంది. మనం ఇప్పుడు నీ దగ్గర ఐఫోన్, నీ దగ్గర ఫోన్ ఉంది G5 Fold 5, నా దగ్గర ఉంది 1,80,000 ఫోన్. ఎవరి ఆ పైసలు? మనం పొద్దంతా కష్టపడి సంపాదించిన పైసల్ని అమెరికా వనుకుని చైనా వనికి పంచినాం. మన ఇండియాలో వీడు ఎట్లా ఎదుగుతుంది ఇండియా? ఇక నీ దగ్గర నా దగ్గరనే, నీ దగ్గర ఇప్పుడు 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయల ఫోన్ ఉంది, 3 లక్షల రూపాయల ఫోన్లు ఉన్నాయి, ఇంట్లో టీవీ ఉన్నది, సోఫా ఉన్నది, లైట్స్ ఉన్నాయి, వైర్స్ ఉన్నాయి, కిచెన్లో ఉన్న వస్తువులు మొత్తం వానియే, బాత్రూంలో ఉన్న వస్తువులు మొత్తం వానియే, బెడ్రూమ్లో ఉన్నాయి వానియే, హాల్లో ఉన్నాయి వానియే. ఈ లెక్కన మనం దేశీ ప్రోడక్ట్స్ని వదిలేసి విదేశీ ప్రోడక్ట్స్ కొనడం వల్ల ఎంత సంపద మనం వేరే దేశాలకు అంటగడుతున్నాం ఆలోచించండి. అదే సంపద మనం, నీదో కంపెనీ ఉంది, నీ కంపెనీలో మేము 100 మంది ఫోన్లు కొంటే నువ్వు ఇంకో 101 ఫోన్ అద్భుతంగా తయారు చేస్తావు కదా. నువ్వు తయారు చేస్తే నీ కంపెనీ స్థిరపడితే నువ్వు ఈ దేశంలో ఉన్న వాళ్ళని ఈ దేశ పౌరులకు నీ ఊరి పౌరులకు ఉద్యోగాలు ఇస్తావు. కానీ పక్క ఊరు తెచ్చుకొని పక్క దేశం నుంచి తెచ్చుకోం కదా. మనం మన దేశంలో ఉన్న ప్రోడక్ట్స్ని అలవాటు చేసుకుంటే కనుక సంపద పెరుగుతుంది. మనం ఫెసిలిటీస్ కోరుకుంటున్నాం కాబట్టి చేజారిపోతున్నాం. దానికి ఎవడేం చేస్తాడు?
ఏం రాష్ట్రం బాబు? చైనా వాడి మీద?
అప్పుడు రాసిన కరోనా నుండి బయటపడితే బతికి బట్టగడితే ఈ కష్టకాలాన్ని ఎదుర్కొని మనం బతికి ఉంటే, నేను చెప్పిందే చెయ్యాలే మన దేశము, లేదంటే తప్పదయ విధ్వంసము. కరోనా నుండి బయటపడితే బతికి బట్టగడితే ఈ కష్టకాలాన్ని ఎదుర్కొని మనం కలిసి ఉంటే. లోకాన్ని చైనా లోబరుచుకుంటూ పుట్టినోడికి ఆట బొమ్మలిచ్చింది, ఉద్యోగికేమో కంప్యూటర్ ఇచ్చింది, ప్రతి ఒక్కరికి సెల్లు ఫోను ఇచ్చింది, ఆడవారికి స్పెషల్ టిక్ టాకు ఇచ్చి లేపింది రో చైనా జగమంత పిచ్చి. కరోనా నుండి బయటపడితే బతికి బట్టగడితే ఈ కష్టకాలాన్ని ఎదుర్కొని మనం కలిసి ఉంటే. వేసేటి స్విచ్చు వెలిగేటి లైటు తిరిగేటి ఫ్యాను ఒరిగేటి సోఫా కూర్చున్న కుర్చీ తింటున్న కంచం పడుకునే మంచం ఇల్లంతా వ్యాపించి ఉన్నది చైనా, సిగ్గుంటే కొనవద్దు ఇక మీదటైనా. కరోనా నుండి బయటపడితే బతికి బట్టగడితే ఈ కష్టకాలాన్ని ఎదుర్కొని మనం కలిసి ఉంటే.
అని ప్రస్తావించిన దీంట్లో ఇవన్నీ.
కానీ అలా పెద్ద వర్డ్ వాడినావు బాబీ, ఒక పెద్ద చాలా పెద్ద వర్డ్ వాడినట్టు అనిపిస్తుంది కొంచెం అంతా.
ఏందని నేను చెప్పిందే చెయ్యాలి మన దేశం. మరి కవి కామాత్రం ధిక్కారం లేకపోతే ఎట్లే?
అంటే కొంచెం వాళ్ళ విమర్శలు వస్తాయి అనుకోలే.
విమర్శ ఎందుకవుతుంది? నాకు సమాజానికి ఇది మంచి జరుగుతుంది కావచ్చు, వినండి ఒక్కసారైనా నా మాట వినండి, 20 ఏళ్ళ ప్రయాణంలో ఒక్కసారైనా నాది వినండి అని గట్టిగా చెప్పుకునే హక్కు లేదా నాకు?
ఉంది ఉంది, ఎందుకు లేదు కానీ
కదా. సురేందర్గా హక్కు అసలే ఉండదు, గుర్తుపెట్టుకో. సురేందర్గా ఏ హక్కు ఉండదు, కవిగా అన్ని హక్కులు ఉంటాయి.
కవిగా.
అట్లా కవిగా ప్రస్తావించింది.
ఇప్పుడు
దీంట్లో రాసిన కమ్మరి కొలిమిని కుమ్మరి వామిని చేతి వృత్తుల వారి భారతదేశం అది చెప్తా. దీంట్లో ఒక దగ్గర చెప్తా, సూక్ష్మంగా సంపదను దోచుకున్నాడు, సూక్ష్మజీవిని వదిలి చంపుతున్నాడు కరోనా నుండి. దీంట్లోనే ఇంకేదో చెప్పిందే, వినాశనాలన్నీ మేడ్ ఇన్ చైనా, చైనాకు రెండవ పేరే కరోనా, కరోనా నుండి బయటపడితే. దీంట్లో మంచి విషయాలు ప్రస్తావించిన.
నేను విన్నా అది.